టీవీ సీరియల్స్ ద్వారా వంటలక్క ఎంత ఫేమస్ అయిందో ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కుమారి ఆంటీకి కూడా అంతే క్రేజ్ వచ్చింది. ఇప్పుడు ఏపీ రాజకీయాలు ఆమె చుట్టే చక్కర్లు కొడుతున్నాయి. ఏంటి నమ్మశక్యంగా లేదా? హైదరాబాదులో వంటలు వండుకునే ఆమెకు ఏపీ పాలిటిక్స్తో సంబంధం ఏంటనే విషయమై అందరూ ఆశ్చర్యపోతున్నారు. దానికి రీజన్ ఉంది. kumari aunty చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. ఆమెను అడ్డు పెట్టుకొని వైసీపీ టీడీపీ మధ్య ట్విట్టర్ వార్ ఓ రేంజ్లో నడిచింది. ఆంధ్ర రాజకీయాలు ఒక్కసారిగా kumari aunty చుట్టూ తిరుగుతున్నాయి. స్ట్రీట్ ఫుడ్తో ఫుల్ ఫేమస్ అయిన ఆమెను వరుస ఇంటర్వ్యూలు చేశారు. తెలిసి చేసిందో తెలియక చేసిందో కానీ ఆమె చేసిన వ్యాఖ్యలు టీడీపీ వైసీపీకి అస్త్రాలుగా మారాయి. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భయపడి ఫుడ్ స్టాల్ను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం క్లోజ్ చేయించిందని వైసీపీ చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వార్ పీక్ స్టేజ్కి వెళ్ళింది. దీన్ని చూసిన తెలుగు తమ్ముళ్లు ఊరుకుంటారా? టీడీపీ దెబ్బకు తెలంగాణ ప్రభుత్వం దిగొచ్చి kumari aunty ఫుడ్ సెంటర్ను ఓపెన్ చేయించారని ఫ్యాన్స్ ట్వీట్లు చేస్తున్నారు. మరోవైపు ఓటు హక్కు వచ్చినప్పటి నుంచి టీడీపీకే ఓటు వేస్తున్నానని చెప్పింది kumari aunty. తనకు సొంతూరులో ఆస్తులేమీ లేవని, జగనన్న ఇచ్చిన ఇల్లు మాత్రమే ఉందని చెప్పింది. ఈ ఒక్క మాటతో ఆంధ్ర రాజకీయాలు మొత్తం సోషల్ మీడియాలో kumari aunty వైపే తిరిగాయి. టీడీపీ పార్టీకి ఓటు వేసిన మహిళకు కూడా జగనన్న ఇల్లు ఇచ్చాడని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. అలాగే జగన్ ఇల్లు ఇచ్చినా కూడా చంద్రబాబుకే ఓటు వేసినా అని ధైర్యంగా చెబుతుందంటే మామూలు విషయం కాదని టీడీపీ నేతలు ట్వీట్లు చేస్తున్నారు. ఇలా కుమారి ఆంటీకి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వైరల్గా మారాయి. జూబ్లీ హిల్స్లో రోడ్డు పక్కన kumari aunty ఫుడ్ అంటే జనం ఎగబడి తింటారు. ఐటమ్స్ బాగా టేస్టీగా ఉండటంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చి టేస్ట్ చేస్తుంటారు. ఈ క్రమంలో రోడ్డుపై భారీగా ట్రాఫిక్ జామ్ అవటంతో అధికారులు వచ్చి ఫుడ్ సెంటర్ను క్లోజ్ చేశారు. దీనిపై నెటిజన్లు అసహనం వ్యక్తం చేశారు. ఈ విషయం తెలుసుకున్న C M Revanth Reddy kumari aunty food స్టాల్ను అక్కడే కొనసాగించాలని ఆదేశించారు.